మారిపోయా, ఒక్కసారి మాట్లాడయ్యా, నా జీవితము మార్చబడింది ప్రభువా. ఒకసారి మాట్లాడయ్యా, ఒకసారి మాట్లాడయ్యా, ఒకసారి మాట్లాడయ్యా అని ప్రభుని వేడుకున్నా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా, నీ కృప చేత నింపయ్యా, నీ కృప చేత నింపయ్యా. అయ్యా, ఈ ప్రాంగణం అంతా కూడా నీ కృప చేత నింపబడును గాక అని ప్రార్థన చేస్తున్నా. ప్రభా, నీ కృప, నీ కృప కావాలి. నీ కృప లేనిది మేమేమి చేయలేము నాయన. దావీదు కుమారుడా ప్రభా, ఈ ప్రాంగణం నుంచి దాటిపోమాకు నాయన. ఈ ప్రాంగణంలో చేయబడుతున్నటువంటి అయా ప్రభ ప్రతి ప్రార్థన నువ్వు ఆలకించండి నాయన, అంగీకరించమని నా తండ్రి ప్రార్థన చేస్తున్నా. ప్రభా నాయనకు స్తోత్ర. కుటుంబ బిడ్డలు ప్రభు నాయన ఎంతో ఆశతో ఆసక్తితో ప్రభా ఈ యొక్క కూడుకున్న సంఘ బిడ్డలతో సాకులతో ఏర్పరచుకున్నారు ప్రభా. ఈ కుటుంబ స్థితిగతులను మీరు మార్చండి ప్రభానికి స్తోత్ర. అయా ఈ కుటుంబాన్ని మీరు అంచెలంచెలుగా మీరు ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. చేరువచ్చిన బిడ్డలందరితో కూడా నాయన మాట్లాడండి ప్రభానికి స్తోత్రం. ప్రతి ఒక్కరు కూడా ఖాళీ హృదయాలతో వచ్చారు ప్రభా. మీ యొక్క అయా వాక్యాన్ని వారి యొక్క హృదయాల్లో నింపుకొని ప్రభా వారి యొక్క ప్రాంగణాలకు అయా వారి గృహాలకు చేరినట్లుగా మీరు సహాయం దయచేయండి ప్రభు. శుద్ధాత్మదేవ అయా మా మధ్యలోనికి రాండి ప్రభా. అయా ప్రభా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన యేసయ్యా, కృపతో అనునిత్యము మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్న మా సజీవుడానికి స్తోత్రాలు నాయన. ఈ యొక్క రాత్రి కాలపు సమయంలో అయా ప్రియ కుటుంబాన్ని బట్టి, అయా ఇప్పుడు బాబు గారి యొక్క కుటుంబాన్ని బట్టి నాయన ప్రార్థన చేస్తున్నాను. అయా ప్రభు నాయన, ఈ రాత్రి ప్రభు నాయన అయా కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి, దీవించండి, పరుచుకొని ప్రభు. నేను చెబితే ఎవరు ఎవరు వినరు కానీ అయా నేను చెబితే ఎవరు మారు మారరు కానీ ప్రభా, నీ యొక్క ధర్మశాస్త్రములో ఉన్నది ఉన్నట్లుగా బోధించే జ్ఞానాన్ని అది దయచేసి స్తోత్రం కలుగును గాక.